Hi friends, welcome to the BR farms. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి గల కారణం, ప్రస్తుతం అందరినీ వేధిస్తున్నది వైరస్. చాలా చోట్ల వైరస్ అనేది చాలా తీవ్రంగా ఉంది ఫ్రెండ్స్. మీకు తెలియదు కాదు, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అన్ని చోట్ల దొడ్లన్నీ ఖాళీ అవుతున్నాయి. చాలా చోట్ల వైరస్ అనేది వస్తుంది. మనం అయితే వ్యాక్సిన్ అయితే వేసాము. ఆ వ్యాక్సిన్ వచ్చేసి 5100 ఫ్రెండ్స్. 100 కోళ్ళ వరకు ఉపయోగించుకోవచ్చు. మనమైతే మన దొడ్లో ఉన్న వాటికైతే వ్యాక్సిన్ అయితే కంప్లీట్ చేసాము. చిన్నపిల్లలకైతే ఏది కాలేదు ఫ్రెండ్స్, ఓన్లీ పెద్దవాటికి వేసాము. పాలీ వ్యాక్సిన్ NBG అది వ్యాక్సిను. అది హాఫ్ లీటర్ వస్తుంది, 5100 పడుతుంది ఫ్రెండ్స్. 1000 కోళ్ళ వరకు యూజ్ చేసుకోవచ్చు. మన కోళ్ళకైతే ప్రజెంట్ పెద్దవాటి అన్నిటికి వేసాము. చిన్నవాటికైతే ఒకవేళ మీకు వేయాలనిపిస్తే లసోటా అయితే నేను కనుక్కున్నాను ఫ్రెండ్స్, వెటర్నరీ డాక్టర్ని, వెటర్నరీ హాస్పిటల్ డాక్టర్లు హెడ్నే కనుక్కున్నాను. ఆయన ఏం చెప్పారంటే దీనికి మందు అయితే కనిపెట్టలేదు, బట్ ఏంటంటే ఆయన ఏం చెప్పాడంటే లసోటా అనేది వేసుకోమంటున్నారు. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాటికి కూడా లసోటా అయితే వేసుకోమని అయితే చెప్పారు. మనం లసోటా తెచ్చి వేయాలి, లసోటా అయితే వేయలేదు. పోలియో వ్యాక్సిన్ ఒకటే వేసాము. ఇంకోటి ఏంటంటే షెడ్లు అనేది నీట్గా ఉంచుకోవాలి ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా నీట్గా ఉంచుకోవాలి. ఈరోజు మనం ఏం చేసామంటే, చూస్తున్నారు కదా వీడియోలో, కల్లులుప్పు ఒక బస్తా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అది వచ్చేసి 350 రూపాయలు, 50 కేజీల బస్తా 350 రూపాయలు పడుతుంది. మనం సిటీకి వెళ్ళి తీసుకొచ్చాము. షెడ్ మొత్తం, మన షెడ్ అయితే ఎంత ఉందో దాన్ని మొత్తం చల్లుకోవాలి. చూస్తారు కదా, చూడండి, నేను వీడియోలో చూపిస్తాను ఎలా ఏంటనేది. మనం షెడ్ అయితే ఎంత ఉందో, కోళ్ళు ఎలా అయితే నైటు పిల్లలకి ఎక్కడెక్కడ ఉంచుతామో ఆ చుట్టుపక్కల మొత్తం చల్లుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్రతిదీ కూడా ఇలా చల్లుకోవాలి. నేనేం చేశానంటే ఒక లేయర్ లాగా చల్లుకున్నాను. మొత్తం షెడ్ మొత్తం ఇలానే చల్లే. ఎందుకంటే ఈ ఉప్పు చల్లటం వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ ఉప్పు అనేది ఏంటంటే ఫ్రెండ్స్, అది దాంట్లోంచి నీరు లెక్క ద్రవం లెక్క వస్తుంది. అది ఇట్లా పడేసిన తర్వాత నీరు లెక్క వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ లిక్విడ్ మొత్తం లిక్విడ్ లెక్క అయ్యి అందులో ఉన్న బ్యాక్టీరియాని మొత్తం చంపేస్తుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మీదంతా ఉప్పే వేసాము, మొత్తం ఉప్పు చల్లే, మొత్తం బయట లోపల మొత్తం చల్లే. ఈ బ్యాక్టీరియా అనేది చంపేస్తుంది ఫ్రెండ్స్. బ్యాక్టీరియా ఉన్నా, కోడి పేను ఉన్నా, ఇంకేమన్నా హానికరమైన క్రిములు ఉన్నా కూడా ఈ బ్యాక్టీరియా అనేది, ఈ ఉప్పు అనేది కొంచెం కొంచెం తినేస్తుంది ఫ్రెండ్స్.
మన అసలుకే ఉప్పులో ఇందులో ఉసుకేసాం కదా, ఉసుకలో బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. ఎందుకంటే కోడి పిల్లలు మనం ఇందులోనే ఉంచుతాం. కొంచెం అవి వాటి రెట్టలు వేసినప్పుడు కూడా బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అందుకని మనం ఏం చేసామంటే ప్రజెంట్ అయితే ఉప్పు చల్లాము. ఈ ఉప్పు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ కానీ 2 వీక్స్ తర్వాత ఏంటంటే బ్లీచింగ్ పౌడర్ అనేది చల్లుతాము. బ్లీచింగ్ పౌడర్ చల్లి మొత్తం అది ఒక దున్నినట్టుగా మొత్తం ఒక ఉసుక పైకి, అంటే బ్లీచింగ్ పౌడర్ లోపలికి వెళ్ళి ఉసుక పైకి తేలినప్పుడు మళ్ళీ దున్నుతాము. దీని తర్వాత ఇంకేంటంటే ఆవు పేడ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆవు పేడ మాత్రమే, ఓన్లీ గేదెలది కాకుండా ఓన్లీ ఆవులది, దేశీ ఆవులు అంటారు కదా తెల్ల ఆవులు, వాటి పేడ తీసుకొచ్చి మళ్ళీ కలాబు లెక్క చల్లుకుంటే వైరస్లు రాకుండా కొంత మేరకు మనం నివారించుకోవచ్చు. నేను 100% నివారించుకోవచ్చు అని నేను చెప్పట్లేదు. కొంతమేరకు వ్యాక్సిన్స్ వేసిన మన వంతుగా మన ప్రయత్నంగా ఇలాంటి కొన్ని జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. ఇలా వారానికి ఒకటి వాడుకుంటూ షెడ్ అనేది నీట్గా ఉంచుకుంటూ, పెట్టిన వాటరు మధ్యాహ్నం కల్లా తీసేసుకుంటూ, లివర్ టానిక్ పోసుకుంటూ, యాంటీబయాటిక్ పౌడర్స్ ఇచ్చుకుంటూ, ఇలా ప్రతిదీ కూడా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మనకి డిసీజులు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా కూడా కొంతమేరకు 1-2 చనిపోయినా మిగతా అనేది బతకడానికి ఛాన్స్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేయండి. ఇంకేమన్నా బెస్ట్ సలహాలు ఉంటే నాకు చెప్పండి. Thank you friends.